డ్రా తీయడానికి మరియు ఐదవ వీక్లీ డ్రా విజేతకు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు చేయవలసిందిగా కోరుతున్నాం. కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరగబోతున్నది. ఐదవ వీక్లీ డ్రా బైక్ గెలుపొందిన విజేత గౌరవ అతిథి మన రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేశారు. వారి చేతుల మీద ఇప్పుడు ఆ విజేత విన్నర్ ఎవరనేది మనకి ఎక్సైటింగ్ కొద్ది నిమిషాలు తెలియబోతుంది. అదృష్టవంతులు ఆ విన్నర్ ఎవరనేది ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు తెలియజేయబోతున్నారు. అదృష్టవంతులు ఎవరు, ఆ విన్నర్స్ ఎవరు? సంక్రాంతి
K Satish Kumar, Ramji Nagar. Satish, you are a very lucky person. ఇదే ఒక డ్రాలో మీకు కారు వచ్చింది ఇక్కడ CMR. So ఇప్పుడు you must give me a loan now. Union Bank free of interest loan ఇవ్వాలి ఇప్పుడు నాకు. Anyway, congratulation, best of luck.
చేతుల మీదుగా మానస గారు ఫిఫ్త్ వీక్లీ డ్రా బైక్ గెలుచుకున్నారు. గట్టిగా క్లాప్స్, గట్టిగా క్లాప్స్.
Photo కొరకండి.
గ్రైండర్ విన్నర్స్ ముందు రావాలి.
భయపడి భయపడి
గ్రైండర్ విన్ అయిన గ్రైండర్ విన్నర్స్ అందరూ
సార్ ఆఫీసు బాగుంది sir.
Next stop ఏ అరుణమ్మ గారు.
CMR షాపింగ్ మాల్ ఈరోజు లక్కీ డిప్ నన్ను పిలవడం, లక్కీ డిప్ డ్రా చేయమని నన్ను పిలవడం చాలా సంతోషం. ఇటు రావడం, ఇటు చేయడం, ఈ గిఫ్ట్స్ ఇవ్వడం, ఎవరెవరు గెలిచారో వాళ్ళ సంతోషంగా వాళ్ళు తీసిపోవడం చాలా ఆనందంగా ఉంది యాక్చువల్గా. ఎందుకంటే ఎవరికైనా ఒక గిఫ్ట్, అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ రావడం అంటే చిన్నది కానీ పెద్దది కానీ ఎంతో సంతోషపడతారు ఎవరైనా. అంటే ప్రమోటర్సు ఈ మంచి స్కీమ్ పెట్టారు. ఇది వీళ్ళు దీనివల్ల వాళ్ళకి భగవంతుడు బ్లెస్సింగ్స్ ఉంటాయి ఎప్పుడు. CMR shopping mall ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్లీ రన్ అవుద్ది. ఇటువంటి ఎప్పుడు కూడా మనకు మంచిది. ఎందుకంటే మనం ఒకరికి తెలియని హెల్ప్ ఇది. ఈరోజు ఒక బ్యాంక్ మేనేజర్కి కారు, లక్కీ డిప్లో కారు వచ్చింది. అతను ఎప్పుడు కూడా ఇంకా CMR అనేది వాళ్ళ గుండెల్లో నిలిచిపోద్ది. అది కార్ అనేది అన్ఎక్స్పెక్టెడ్. అటువంటి గిఫ్ట్ వీళ్ళు ఇవ్వడం, మేనేజ్మెంట్ ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం అది.
క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ సందర్భంగా ఈ రోజున మేము కార్డ్ డ్రా తీయడం జరిగిందండి. అలాగే మన నెల్లూరు జిల్లా అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా ఈరోజు టాటా కార్ని డ్రా తీయడం జరిగింది. K Satish, Ramji Nagar union bank manager అండి, నెల్లూరు. ఆయనకి ఈ రోజున కారు విజేతగా నిర్ణయించబడింది. మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు డ్రా తీయగా ఈ విజేత కె సతీష్ గారికి ఈ లక్కీ డ్రా బహుమతి పొందారు. అలాగే లాస్ట్ వీక్ అంటే మా సంక్రాంతి లాస్ట్ వీక్ బైక్ విన్నర్కి బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అలాగే డైలీ డ్రా విజేతలకు కూడా ఈ బహుమతి ప్రదానం మన వేమిరెడ్డి ప్రభాకర్ చేతుల మీదుగా జరిగిందండి.
Chandana CMR Christmas, new year, Sankranti సందర్భంగా ఏర్పాటు చేసిన పండుగ ఆఫర్లను విజయవంతం చేసిన సింహపురి ప్రజానీకానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ పండుగల ఆఫర్లో 5 మోటార్ సైకిళ్ళు, అలాగే రోజుకి 7 గృహోపకరణాలు ఇవ్వడం జరిగింది. మెగా డ్రా సంక్రాంతికి ఒక కారు ఇవ్వడం, న్యూ ఇయర్కి ఒక కారు ఇవ్వడం అయింది, సంక్రాంతికి ఒక కారు ఇవ్వడం అయింది. ఈ 2 కార్లు వచ్చిన అందరికీ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. చందన CMRలో ప్రత్యేకంగా అత్యంత తక్కువ ధరలకు అనేక వేలాది వెరైటీలు లభ్యమవుతున్నాయి. అత్యంత తక్కువ ధరలకు లభించడమే కాకుండా నాణ్యమైన సరుకులు దొరుకుతుంటాయి. ఇక్కడ వస్త్రాలు అయితే, పట్టు చీరలు అయితే, వివాహానికి కావాల్సిన అన్ని రకాలు CMRలో వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు.